పన్నెండవ అధ్యాయం ద్వాదశి ప్రశంస. ఓ మహారాజా, కార్తీక మాసమున కార్తీక సోమవారమున కార్తీక ద్వాదశి వ్రతమును గురించి సాలగ్రామపు మహిమను గురించి వివరించెదను విను వినుమని వశిష్ఠుల మహాముని ఈ విధంగా తెలియజేసిరి. కార్తీక సోమవారం నాడు ఉదయముననే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానం చేసి ఆచమనం చేయవలెను. ఆ తర్వాత శక్తి కొలది బ్రాహ్మణునకు దానమిచ్చి ఆ రోజంతయు ఉపవాసముండి సాయంకాలం శివాలయమునకు వెళ్ళి విష్ణు శివాలయమునకు గాని విష్ణు ఆలయమునకు గాని వెళ్ళి దేవుణ్ణి పూజించి నక్షత్ర దర్శనం చేసుకొని పిమ్మట భుజించవలెను. ఈ విధముగా చేసిన వారికి సకల సంపదలు కలుగుటయే కాక మోక్షము కూడా పొందుదురు. కార్తీక మాసంలో శని త్రయోదశి వచ్చిన ఎడల ఆ వ్రతం ఆచరించినచో నూరు రెట్ల ఫలితం కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణోపవాసముండి పూర్ణోపవాసము ఉండి ఆ రాత్రి విష్ణు ఆలయమునకు వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధి పురాణ కాలక్షేపం చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసి కోటి యజ్ఞ చేసిన కోటి యజ్ఞముల ఫలితము కలుగును. ఈ విధముగా చేసిన వారలకు సూర్యగ్రహణము సూర్యగ్రహణ సమయంన గంగానదిలో స్నానం చేసి కోటి బ్రాహ్మణులకు భోజన దానం చేసినంత చేసిన ఎంత పుణ్యం కలుగునో దానికంటే అధికముగా ఫలము కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపానుపుపై నుండి లేచు లేచును కనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువునకు ఇష్టం. ఆ రోజున శ్రీమంతుల శ్రీమంతులెవ్వరైనా ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు తగిలించి, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణునకు దానమిచ్చిన ఎడల ఆయువు శరీరమంతా ఆవు ఆ ఆవు శరీరం మందు ఎన్ని రోమాలు కలుగ కలవో అన్ని సంవత్సరములు ఇంద్రలోకంలో సుఖ స్వర్గ సుఖములు అనుభవింతురు. కార్తీక మాసమందు వస్త్రదానం చేసినను గొప్ప ఫలితం కలుగును. మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపం ఉంచిన వారు దీ దీపముంచిన వారు పునర్జన్మమందు చేసిన సకల పాపములు హరించును. ద్వాదశి నాడు యజ్ఞోపవీతము దక్షిణతో బ్రాహ్మణునకు దానమిచ్చిన వారు ఇహపర సుఖములను పొందగలరు. ద్వాదశి నా ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును గాని సాలగ్రామమును గాని ఒక బ్రాహ్మణునకు దానమిచ్చిన ఎడల నాలుగు సముద్రాల మధ్య ఉన్న భూమిని దానం చేసినంత ఫలం కలుగును. దీనికి ఉదాహరణగా ఒక సా ఒక కథ కలదు, శ్రద్ధగా ఆలకింపుడు. సాలగ్రామ దాన మహిమ.
పూర్వము అఖండ గోదావరి నదీ తీరమందలి ఒకానొక పల్లెయందు ఒక వైశ్యుడు నివసిస్తుండేవాడు. వాడు మిగుల దురాశపరుడై నిత్యం ధనమును కూడబెట్టుచు తనను తాను అనుభవించక, ఇతరులకు బెట్టక, బేదల బీదలకు దానధర్మములు చేయక, ఎల్లప్పుడూ పరనిందలతో తానే గొప్ప శ్రీమంతుడిగా విర్రవీగుచు ఏ జీవికి కూడా ఉపకారం ఉపకారమై ఉపకారమైనను చేయక పరుల ద్రవ్యము నెటుల అపహరింతునా యను తలంపుతో కుకుత్స బుద్ధి కలిగి కాలము గడుపుచుండెను. అతడొకనాడు తన గ్రామమునకు సమీపంలోనున్న పల్లెలో నివసిస్తున్న ఒక బ్రాహ్మణునకు తన వద్దనున్న ధనమును పెద్ద వడ్డీకి అప్పు ఇచ్చెను. మరి కొంత కాలమునకు తన సొమ్ము తనకిమ్మని అడగగా ఆ విప్రుడు, అయ్యా, తమకియ్యవలసిన ధనము ధనము ఒక నెల రోజుల గడువులో ఇవ్వగలను. మీ రుణం ఉంచుకోను. ఈ జన్మలో తీర్చు తీర్ తీర్ ఈ జన్మలో తీర్చని ఎడల మరు జన్మలో నీ ఇంట ఏ జంతువుగానో పుట్టి పుట్టి అయినా నీ రుణం తీర్చుకోగలను అని సవినయంగా వేడుకొనెను. ఆ మాటలకు కోమటి మండిపడి, ఇట్లు వీలు లేదు, నా సొమ్ము నాకిప్పుడే ఇయ్యవలయును అని ఎడల నీ కంఠమును నరికివేయుదును అని ఆవేశం కొలది వెనుక వెనుక ముందు ఆలోచించక తన మూలనున్న కత్తితో ఆ బ్రాహ్మణుని గొంతును కోసెను. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిల తన్నుకొని చనిపోయెను. ఆ కోమటి భయపడి అక్కడనే ఉన్నచో రాజభటులు వచ్చి నన్ను పట్టుకుందురు అని జడిసి తన గ్రామమునకు పారిపోయెను. బ్రాహ్మణ హత్య మహాపాపకం పాపం గనక అప్పటి నుండి ఆ వైశ్యునకు బ్రహ్మహత్య మహాపాపం ఆవహించి కుష్ఠవ్యాధి కలిగి నానా బాధలు పడుచు మరి కొన్నాళ్లకు మరణించెను. వెంటనే యమదూతలు వచ్చి అతనిని తీసుకొని పోయిరి. రౌరవాది నరక కూపంలో పడదోసిరి. ఆ వైశ్యునకు ఒక కుమారుడు కలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరునకు గల ఆ పేరునకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనమును దానధర్మములు చేయుచు, పుణ్యకార్యములు ఆచరించుచు, నీడ కొరకై చెట్లు నాటించుచు, నూతులు చెరువులు తవ్విస్తూ, సకల జీవులను సంతోషపెట్టుచు మంచి కీర్తిని సంపాదించెను. అటులుండగా ఇటు ఇట్లుండగా కొంతకాలమునకు త్రిలోక సంచారియగు నారదుల వారు యమలోకము దర్శించి భూలోకమునకు వచ్చి త్రోవలో ధర్మవీరుని ఇంటికి వేంచేసిరి. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ ప్రణామములు ఆచరించి మహా ఆచరించి విష్ణుదేవునిగా భావించి అర్ఘ్యపాద్యాది విధుల చేత సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొలది నేను తమ దర్శనం లభించినది. నేను ధన్యుడను. నా జన్మ తరించింది. నా ఇల్లు పావనమైంది. శక్తి కొలది నే చేసు చేయు సత్కార్యములను సత్కార్యములను స్వీకరించి సత్కారములను స్వీకరించి తమరు వచ్చిన కార్యమును విశదీకరింపుడు అని సవినయుడై వేడుకొనెను. అంతట నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీరా, నేను నీకొక హితవు చెప్పెదను చెప్పదలచి వచ్చితిని. శ్రీ మహావిష్ణువునకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహా ప్రీతికరమైన దినం. ఆ రోజున దాన స్నాన దాన జపాదులు ఏమి చేసినను అత్యంత ఫలము కలుగును. నాలుగు జాతులలో ఏ జాతి వారైనను, స్త్రీ అయినను, పురుషుడైనను, జారుడైనను, చోరుడైనను, పతివ్రత అయినను, వ్యభిచారి అయినను కార్తీక శుద్ధ ద్వాదశి నాడు ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్టగా ఉపవాసముండి సాలగ్రామ దానములు చేసిన యెడల వెనుకటి జన్మ వెనుకటి జన్మలందు ఈ జన్మలందు చేసిన పాపములను పాపములు పోవును. నీ తండ్రి యమలోకంలో నరకబాధను అనుభవించుచున్నాడు. అతనిని ఉద్ధరించుటకై నీవు సాలగ్రామ దానం చేయక తప్పదు. అట్లు చేసి నీ తండ్రి రుణము తీర్చుకొనుము అని చెప్పెను. అంతటా ధర్మవీరుడు, నారద మునివర్య, నేను గోదానము, భూదానము, హిరణ్యదానము మొదలగు మహాదానములు చేయి చేసియుంటిని. అటువంటి దానములు చేయగా నా తండ్రికి మోక్షం కలగనప్పటికీ సాలగ్రామ దానమనే రాతిని దానం చేసినంత మాత్రాన మా మాత్రాన ఆయన ఎట్లు ఉద్ధరింపబడిన బడునాయని సంశయం కలుగుచున్నది. దీని వలన ఆకలి కొన్నవానికి ఆకలి తీరుతుందా? దాహం కొన్నవారికి దాహం తీరుతుందా? కాక ఎందులకి ఈ దానం చేయవలయును? నేనీ శిలాదానం నేనీ సలా సాలగ్రామ దానము మాత్రం చేయజాలనని నిష్కర్షగా పలికెను. ధర్మవీరుడు అవివేకమునకు విచారించి, వైశ్యుడా, సాలగ్రామమును శిలామాత్రముగా ఆలోచించితివి. అది శిలగాదు, శ్రీహరి యొక్క రూపము. దాని అన్ని దానముల కన్నా సాలగ్రామ దానము చేసినచో కలుగు ఫలమే గొప్పది. నీ తండ్రి నరకబాధ నుండి విముక్తి గావింప నెంచితివేనని ఈ దానము తప్ప మరొక మార్గము లేదు అని చెప్పి నారదుడు వెళ్ళిపోయెను. ధర్మవీరుడు ధనబలము గలవాడై ఉండియు దాన స్మా దాన సామర్థ్యం కలిగియుండియు కూడా సాలగ్రామ దానం చేయలేదు. కొంతకాలమునకు అతడు చనిపోయెను. నారదుడు చెప్పిన హితబోధను పెడచెవి పెట్టుట చేత మరణానంతరము ఏడు జన్మలందు పులియై పుట్టి, మరి మూడు జన్మలందు వానరమై పుట్టి, ఐదు జన్మల ఐదు జన్మలు ఎద్దుగా పుట్టి, పది జన్మలు మానవ స్త్రీగా పుట్టి, పది జన్మలు పందిగా పుట్టి జనించి ఉండెను. అట్లు జరిగిన తర్వాత పదకొండవ జన్మలో ఒక బ్రా పే పేద బ్రాహ్మణునింట స్త్రీగా పుట్టగా ఆమెకు యవ్వన కాలం రాగా ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునకు ఇచ్చి పెళ్లి చేసెను. పెళ్లి అయిన కొంతకాలమునకు ఆమె భర్త చనిపోయెను. చిన్నతనమందే ఆమెకు అష్టకష్టములు సంభవించినందులకు తల్లిదండ్రులు బంధుమిత్రులు చాలా దుఃఖించిరి. తండ్రి ఆమెకు ఒక ఆమెకు ఈ విపత్తు యందు అందున అందువలన కలిగిన కలిగినయని దివ్య దివ్య దృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానం చేయించి నాకు బా బాల వైధవ్యమునకు కారణమైన పునర్జన్మ పాపములు నశించుగాకయని చెప్పి సాలగ్రామ దాన ఫలమును ధారపోసెను. ఆ రోజు కార్తీక సోమవారం అగుట వలన సాల ఆ సాలగ్రామ దాన ఫల ఫలముతో ఆమె భర్త జీవించెను. పిదప ఆ నూతన దంపతులు చిరకాలం సకల సౌఖ్యాలతో జీవించి జీవ జీవితానంతరము స్వర్గము స్వర్గమునకు పోయిరి. మరి కొంతకాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఇంట కుమారుడిగా పుట్టి నిత్యం సాలగ్రామ దానం చేయుచు ముక్తి నొందెను. కావున ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేసిన దాన చేసిన దాన ఫలం ఇంతింత కాదు, ఎంతో ఘనమైనది. కావున నీవు ఈ నీవు ఆ సాలగ్రామ దానమును చేయుము. ద్వాదశాధ్యాయము పన్నెండవ రోజు పారాయణం సమాప్తం. ఓం కార్తీక దామోదరాయ నమః.